జిల్లా కేంద్రమైనటువంటి ఒంగోలు నగరం, ఇక్కడ దామోదర సంజీవయ్య కూరగాయల మార్కెట్, కొత్త కూరగాయల మార్కెట్ అంటారు. ఆ తర్వాత ఆర్టీసీ డిపో పక్కనే ఇది. దీని సర్వే నెంబరు పద్నాలుగు బై ఒకటి. ఇక్కడ ఈ ఒంగోలు నగరంలో పాలకిట్టి మాలకొండయ్య, ఈయన భార్య వెంకటరమణ, ఆ తర్వాత కుమారుడు హరికృష్ణ, కుమారుడు భార్య, ఆ కుమారుడు కొడుకు. అయితే ఈ పాలకిట్టి మాలకొండయ్య అనేటటువంటి అతనికి ఏ ఉద్యోగం లేదు, వ్యాపారం లేదు. ఈయన, ఈయన భార్య, ఈయన కుమారుడు కేవలం ఈయన విషయం మాట్లాడితే ఈ నగరంలో తెలియనటువంటి వారు ఎవరు ఉండరు. సంచేషనల్ అయినటువంటి వ్యవహార శైలి కలిగినటువంటి వాడు. సుమారుగా కొన్ని వందల మంది దగ్గర పట్టాలు ఇప్పిస్తానని కోట్లు వసూలు చేసి కుంభకోణం చేసినటువంటి వ్యక్తి ఇతను. అయితే ఈ ఊర చెరువు, ఈ కొత్త కూరగాయల మార్కెట్ ఊర చెరువులో సుమారుగా సగానికి పైన బినామీ పేర్లతోటి పట్టాలు తెచ్చుకున్నటువంటి వ్యక్తి ఈ పాలకొండ పాలకొట్టి మాలకొండయ్య. అయితే ఈయన అకస్మాత్తుగా రే కరోనా టైంలో రెండు వేల ఇరవై ఒకటిలో మరణించడం జరిగింది. వీళ్ళు మా దళితులు, ఆ గడ్డం రామలక్ష్మి భర్త కాశీయ, ఆ తర్వాత నక్కా లక్ష్మి భర్త ఆనంద్. వీరు గత ముప్పై సంవత్సరాల నుంచి ఒంగోలు నగరంలో మరి చిన్న చిన్న పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. వీరు మా దళితులు, ఎస్సీ మాల కులానికి చెందినటువంటి వారు. మరి రెక్కాడితే కానీ డొక్కాడినటువంటి కాపురాలు వేలై మీరు చూస్తే అర్థమైపోతుంటుంది. అయితే వీరికి దురదృష్ట చెత్తు ఈ యొక్క మాలకొండ పరిచయం అవ్వడం జరిగింది. పరిచయం అయ్యి వీళ్ళిద్దరినీ బాగా మాటలతోటి మాయ చేసి ఈమె దగ్గర ఈమె దగ్గర వీళ్ళకు అనుకూలమైనటువంటి కొంతమంది దగ్గర, అందరూ దళిత గిరిజనుల దగ్గర సుమారుగా నలభై మంది దగ్గర ముప్పై ఎనిమిది మంది దగ్గర మనిషికి లక్ష రూపాయల చక్కన వసూలు చేయించి మీకు ఊర చెరువులో పట్టాలు ఇప్పిస్తానని చెప్పి వీళ్ళ దగ్గర ఈ మాలకొండ అనేటటువంటి వ్యక్తి తీసుకోవడం జరిగింది. అయితే ఈమె ఎంతమంది దగ్గర వసూలు చేసిందో, ఈమె ఎంతమంది దగ్గర వసూలు చేసిందో ఇవన్నీ రాసి పెట్టుకున్నారు వీళ్ళు. అవి పబ్లిక్ అవసరం లేదనుకుంటా. అయితే గత కొంతకాలం తర్వాత వీళ్ళకి పట్టాలు ఇప్పించకపోగా రెండు వేల ఆరులో చెరొక పట్టా ఊర చెరువులో ఇప్పి అతనే మాలకొండ అనేటటువంటి అతనే ఇప్పించడం జరిగింది. అయితే వీళ్ళు అప్పటి నుంచి స్తోమత లేక అప్పుడప్పుడు పోయి ఆ పట్టాలను చూసుకుంటూ, ఆ ల్యాండ్ను చూసుకుంటూ వస్తూ చూసుకుంటూ వస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో నిన్నగాక మొన్న ఈ మాలకొండయ్య భార్య వెంకటరమణ, కుమారుడు, కుమారుడు భార్య, కుమారుడు కొడుకు, మరి ఇంకిద్దరు, మొత్తం ఐదారుగురు వీళ్ళకిచ్చినటువంటి ఫ్లాట్లో ఒక బేస్మట్టాన్ని కడతా ఉన్నారు. మాకు ఇచ్చినటువంటి ప్లాట్లో ఈ విధంగా ఎందుకు కడుతున్నారు మీరని చెప్పి వీళ్ళు అక్కడికి వెళ్తే వీళ్ళ మీద ఘర్షణకు దిగి మీకు దిక్కున్న చోట చెప్పుకున్నాను కులం పేరుతో దూషించి దుర్భాషలాడి మరి బీభత్సం చేయడం జరిగింది. వీళ్ళు వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పోలీసులు పూర్వపరాలు విచారించి మేము కేసు తీసుకుంటాం, ఇప్పుడే తీసుకోమని చెప్పి పోలీసులు అనడం జరిగింది. ఇక్కడ ఏం జరుగుతుందంటే పోలీస్ వ్యవస్థ కూడా ఆలోచించాలా. ఈ పాలకిట్టి మాలకొండయ్య అనేటటువంటి అతను ఈ ఊర చెరువులో సుమారుగా ఇరవై ఐదు ఇరవై ఆరు నకిలీ బినామీ పేర్లతోటి ఒకే అడ్డాగా ఇది కలెక్టర్ గారు కలెక్టర్ ఆఫీస్కి కానీ, ఎంఆర్ఓ ఆఫీస్కి కానీ, మున్సిపల్ ఆఫీస్కి కానీ, లేదా పొలిటికల్ లీడర్స్కి కానీ పాలకిట్టి మాలకొండయ్య అంటే what is what అనగానే పాలకిట్టి మాలకొండయ్య అనగానే అర్థమైపోద్ది అందరికీ. బినామీ పేర్లతోటి తెచ్చుకొని కోర్టుని ఆశ్రయించడం జరిగింది తాత్కాలికంగా. అంటే కోర్టు ఈ ఈ ప్లాట్ల జోలికి ఎవరు రాకూడదని తెలివి కలిగినటువంటి మాలకొండయ్య. ఆ తర్వాత ఈ యొక్క ఊర చెరువు ఉన్నటువంటి మార్కెట్కి వంద అడుగుల రోడ్డు ఉంది. ఈ వంద అడుగుల రోడ్లో ఒక పక్కన నాలుగు ప్లాట్లు ఆక్రమించి ప్రజలు వేలాది మంది రద్దీగా నడిచేటటువంటి ప్రాంతం ఇది. రోడ్డును వేయనీయకుండా ఆపేసి కోర్టును ఆశ్రయించి స్టే తెచ్చుకోవడం జరిగింది. అప్పుడున్నటువంటి ఎమ్మెల్యే బాలినేనికి కూడా తెలుసు, అంతకుముందు ఉన్నటువంటి ఎమ్మెల్యే మరి ప్రస్తుతం ఎమ్మెల్యే అయినటువంటి గౌరవనీయులు దామచర్ల జనార్దన్ గారికి కూడా తెలుసు. కాబట్టి ఇదంతా పూర్వపరాలు విచారించి ఈ పాలకిట్టి మాలకొండయ్య అనేటటువంటి వ్యక్తి, ఆయన భార్య, ఆయన కొడుకు, కోడలు, మనవడు ఏ వ్యాపారం లేకుండా ఏ ఉద్యోగం లేకుండా కోట్లు గడించి మరి సుమారుగా అరెకరా ల్యాండ్ను ఊర చెరువును ఆక్రమించి మరి వందల మంది దగ్గర మరి ఇళ్ల స్థలాలు ఇప్పిస్తానంటే వసూలు చేసి ధ్వంసం చేశాడు. కాబట్టి ఈయన్ని మీరు పూర్వాపరాలు ఆలోచించి విచారించి తగు విధమైనటువంటి చర్యలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున ప్రభుత్వానికి మరియు ప్రస్తుత ఎమ్మెల్యే గారైనటువంటి జనార్దన్ గారికి తెలియజేస్తున్నాను. వీరు రెక్కాడితే కానీ డొక్కాడినటువంటి కుటుంబాలు గతంలో మరి వడ్డీలకు తెచ్చి పక్క నుంచి లక్ష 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 చొప్పున ఈ మాలకొండయ్య కట్టడం కట్టడం జరిగింది. సరే, మాలకొండయ్య వీళ్ళకి అందరికీ పట్టాలు ఇవ్వలేని పరిస్థితుల్లో ఇద్దరికే ఇచ్చాడు. తర్వాత ఆకస్మికంగా కరోనాతో మరణించడం జరిగింది. కాబట్టి ఇప్పుడు న్యాయం చేయవలసిందిగా పోలీస్ పోలీస్ డిపార్ట్మెంట్ని నేను అడుగుతున్నాను. కాబట్టి ఇక్కడ ఈయన వీళ్ళకి ఇచ్చినటువంటి ప్లాట్లో వేసిన బేస్మెంట్ని వెంటనే తొలగించి న్యాయపరంగా నేను నిన్న తహసీల్దార్ ఆఫీసులో కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది. ఈ తహసీల్దార్ ఆఫీసులో కూడా వీళ్ళకి ఇచ్చినటువంటి పట్టాల్లోనే డీకే లిస్టులో ఎక్కువ ఉన్నాయి. కాబట్టి దీన్ని పక్కదారి మళ్లించడానికి అతను ఒక డూప్లికేట్ పట్టాను తయారు చేయించుకొని కోర్టును కూడా ఆశ్రయిస్తాడు. కాబట్టి ఈ కోర్టును ఆశ్రయించే లోపు మా దళితులకు న్యాయం చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరఫున డిమాండ్ చేస్తున్నాను.